రష్యాకు తమ దేశం ఆయుధాలను సరఫరా చేస్తోందని వస్తున్న ఆరోపణలను ఉత్తర కొరియా ఖండించింది. రష్యాకు తాము ఎటువంటి ఆయుధాలను ఎగుమతి చేయటం లేదని ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ సోదరి కిమ్ యో జోంగ్ వెల్లడించారు. ఉత్తర కొరియా రష్యన్ ఆయుధ లావాదేవీలపై బయట వస్తున్న ఊహాగానాలు అసంబద్ధమైనవని ఆమె తోసిపుచ్చారు. అధునాతన సైనిక సాంకేతికతలు, ఆర్థిక సహాయానికి ప్రతిఫలంగా ఉక్రెయిన్లో యుద్ధం కోసం రష్యాకు ఫిరంగి, క్షిపణులు, ఇతర ఆయుధాలను ఉత్తర కొరియా సరఫరా చేస్తోందని అమెరికా, దక్షిణ కొరియాలు ఆరోపణలు చేస్తున్నాయి. తాజాగా వీటిపై స్పందించిన యోజోంగ్, అమెరికా, దక్షిణ కొరియా తమపై పదే పదే తప్పుడు ఆరోపణలు చేస్తున్నాయని మండిపడ్డారు. తమ సైనిక సాంకేతిక సామర్థ్యాలను ఏ దేశానికి ఎగుమతి చేయాలి అనే ఉద్దేశం తమకు లేదని స్పష్టం చేశారు. ఇటీవల తాము పరీక్షించిన క్షిపణులు 5 ఏళ్ల ఆయుధ నిర్మాణ ప్రణాళికలో భాగంగా నిర్వహించామని చెప్పారు. అంతేకాకుండా పరీక్షించిన ఆయుధాలు దక్షిణ కొరియా రాజధాని సియోల్పై దాడి చేయడానికి రూపొందించినట్లు యోజోంగ్ చెప్పారు.